యేసు క్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మీరు కీర్తనలు 78వ అధ్యాయం ఒకసారి పూర్తిగా ధ్యానం చేస్తే, మరి పాపం చేసిన వారికి దేవుడు ఎటువంటి మరి శిక్ష విధించాడని కూడా మీరు జాగ్రత్త చదవచ్చు. ఆయన అక్కడ వారిని సంహరించని ఉంటుంది. ఎవరెవరిని అక్కడ తిని, బాగా తిని బలిసిన వారిని సంహరించను, తర్వాత యవ్వనస్తును కూడా సంహరించని దేవుని వాక్యం ఉంటుంది. అంటే దేవుడు వాళ్ళకి సమృద్ధిగా ఆహారం ఇచ్చాడు. కావాల్సిన మాంసాన్ని, కావాల్సిన మన్నాని అంతా ఇస్తే వాళ్ళు బాగా తిని, ఇంకా ఒక వాక్యం ఉంటుంది, వారి నోట్లో ఆహారం ఉండగానే ఆయన వారిని మొత్తిన వాక్యం ఉంటుంది. వాళ్ళు ఫుడ్ ఇంకా లోపల ఇంకా మింగలేదు, మింగుకోని ముందే దేవుడు మొత్తేసాడు. కాబట్టి గమనించండి ఒకసారి, దేవుడు ఎప్పుడైనా సరే మనకి ఇచ్చిన దాని విషయంలో కృతజ్ఞత లేకుండా మరి తిరుగుబాటు స్వభావం ఉంటే కనుక మనలో దేవుడు శిక్ష పెడుతుంటాడు. ప్రతి దినము ప్రతి క్షణం కూడా మన దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి ప్రతి విషయంలో కూడా. ఇది నా సొంత జ్ఞానంతో చేశాను, నా కష్టంతో చేశాను, నా కష్టంతో ఉద్యోగం చేశాను, నేను సంపాదించుకున్నాను అనే మాట ఉంటే కనుక దేవుని యొక్క కనికరం మీ మీద ఉండదు. ఏదైనా సరే దేవుని కృప లేకుండా మీరు ఒక అడుగు కూడా ముందుకు వేయలేరు. మీరు ఏమైతే కలిగి ఉన్నారో అదంతా కూడా ఆయన కృప వల్లనే మీరు కలిగి ఉన్నారు అన్న సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రాత్రి కాలంలో తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, అక్కడ బలిచిన వారిని ఆయన సంహరించాడు. ఎందుకు? వారు తిరుగుబాటు చేసిన వారు, పాపం చేసిన వారు కాబట్టి వాళ్ళ యొక్క పాపాన్ని బట్టి దేవుడు సహించలేదు. ఆయన ఉగ్రత పంపించి వాళ్ళు మొత్తడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కావాల్సిందంటే దేవునికి లోబడటం, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండటం, ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనవి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.